నమస్తే అండి. ఈరోజు హనుమాన్ జయంతి శుభాకాంక్షలు అండి. janasena పార్టీ అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిన్న కుమారుడు మార్క్ శంకర్ పవనోవిచ్ సింగపూర్ పాఠశాలలో సంభవించిన అగ్ని ప్రమాదంలో గాయపడిన ఘటన రెండు తెలుగు రాష్ట్రాలను, తెలుగు చలనచిత్ర పరిశ్రమను ఉలిక్కిపడేలా చేసింది. అగ్ని ప్రమాదం ఘటనలో మార్క్ శంకర్ సహా ఇతర విద్యార్థులను నలుగురు భారతీయులు ప్రాణాలను ఒడ్డి కాపాడారు. ఇంద్రజిత్ సింగ్, సుబ్రహ్మణ్యం శరణ్ రాజ్, నాగరాజన్ అనర్బరాషన్, శివస్వామి విజయరాజ్ అనే నలుగురు భారతీయులు తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఈ చిన్నారులను క్షేమంగా సంఘటన స్థలం నుంచి బయటకు తీసుకుని వచ్చారు. రెస్క్యూ సిబ్బందికి సహకరించారు. ఈ నలుగురు కూడా వలస కార్మికులు, ఉపాధి కోసం సింగపూర్కి వెళ్లారు. అగ్ని ప్రమాదం సంభవించిన సమయంలో వాళ్ళు అక్కడే ఉన్నారు. షాప్ హౌస్ బిల్డింగ్లో ఉన్న స్కూల్ పిల్లల నుంచి పిల్లలు అరుపులు వినిపించడం, కిటికీ నుండి దట్టమైన పొగ వెలువడుతుండడని గమనించిన ఆ నలుగురు వెంటనే రంగంలోకి దిగారు. నిచ్చెనను ఉపయోగించి సంఘటన స్థలానికి చేరుకున్నారు. స్కూల్ పిల్లలు, సిబ్బందిని ఈ నలుగురు తమ చేతులతో మోసుకుంటూ కిందకు దించారు. దట్టమైన పొగ ఉక్కిరి బిక్కిరి చేస్తున్నప్పటికీ లెక్క చేయలేదు. సింగపూర్ సివిల్ డిఫెన్స్ ఫోర్స్ సంఘటన స్థలానికి చేరుకోవడానికి 10 నిమిషాల ముందు ఈ నలుగురు కూడా మార్క్ శంకర్ సహా 10 మంది పిల్లలను కాపాడారు. వారి కృషిని సింగపూర్ ప్రభుత్వం గుర్తించింది. నలుగురు భారతీయ వలస కార్మికులను సత్కరించింది. ఆ దేశ మ్యాన్ పవర్ మంత్రిత్వ శాఖ వారిని సన్మానించింది. ఈ మేరకు ఈ మంత్రిత్వ శాఖ ఆధీనంలో ఉండే Assurance Care and Engagement Group award ప్రకటించింది. ఫ్రెండ్స్ ఆఫ్ ఏస్ కాయిన్స్లను నలుగురికి అందజేసింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం వల్ల మా వీడియోని youtube 10 మందికి చూపిస్తుంది. అదే సబ్స్క్రైబ్ చేయడం వల్ల మా వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.